Friends, welcome back to our channel Vestige Nellore Rockers. నేను మీ షాకీర్. ఈరోజు చాలా మంచి టాపిక్ మీ ముందుకు తీసుకురావడం జరిగింది. అది ఏంటి అంటే Direct Marketing business ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి, మీరు ఉన్న స్థానం నుంచి ఉన్నత స్థానానికి ఎలా వెళ్ళాలి, మీ సక్సెస్ రేషియో ఇంక్రీజ్ చేసుకోవాలి, మీరు మీ కలల్ని ఫుల్ఫిల్ చేసుకోవాలి, మీ డ్రీమ్స్ ఏదైతే ఉన్నాయో అవన్నీ ఫుల్ఫిల్ చేసుకోవాలి అని ప్రతి ఒక్కరికి ఉంటుంది, రైట్? సో అందుకోసమే మీరు డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్ ఎలా చేయాలి, యాజ్ ఎ కోచ్గా, యాజ్ ఎ మెంటర్గా, యాజ్ ఎ ట్రైనర్గా మీ ముందుకు రావడం జరిగింది. సో మీరు డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే, ఉన్న స్థానం నుంచి ఉన్నత స్థానానికి వెళ్ళాలి అంటే మీరు మీ పిల్లల్ని, మీ పిల్లల భవిష్యత్తుని వాళ్ళు ఎలాంటి రిస్క్ చేయకుండా ఇప్పుడు కనుక మీరు రిస్క్ తీసుకుంటే మీకు సక్సెస్ అనేది 100% గ్యారంటీ. సో మీరు డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్ జాయిన్ అవ్వాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో నా నంబర్ ఇస్తాను. నెంబర్కి కాల్ చేయండి లేదా మెసేజ్ చేయండి, జాయిన్ అయిపోండి. Thank you so much.